ఆ ఆలయానికి తలుపులు ఉండవు. ఆ ఆలయంలో అబద్ధాలు చెబితే వారికి జీవితం అక్కడే ఆగిపోతుంది. సైన్స్ కే సవాల్ విసురుతున్న ఆ మిస్టీరియస్ టెంపుల్ ఎక్కడుందో మీకు తెలుసా? తెలియనట్లయితే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఆ ఆలయం పేరే శ్రీ చెంగాళమ్మ ఆలయం. ఈ ఆలయం సుల్లూరుపేటలో ఉంది. చెంగాళమ్మ చరిత్ర 500 ఏళ్ల క్రితం కాలాంగి నదిలో పిల్లలు ఆడుకుంటుండగా మృత్యువు సుడిగుండంలా వచ్చింది. అందులో చిక్కుకున్న పిల్లాడిని ఏదో అదృశ్య శక్తి రక్షించి ఒడ్డుకు నెట్టేసింది. తీరా చూస్తే నీటిలో మెరుస్తూ సాక్షాత్తు చెంగాళమ్మ విగ్రహం కనిపించింది. అలా ఆ కాలాంగి నది గర్భం నుండి అమ్మవారు స్వయంగా ఆవిర్భవించారు. సుడుల మధ్య ఉద్భవించింది కాబట్టి సుడుల ఊరు అంటే సుల్లూరుపేట అని వచ్చింది. ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే ఇక్కడ సుడిమాను అనే ప్రత్యేకమైన ఆచారం ఉండేది. అదేమిటంటే భక్తులు తమ వీపుకి పదునైన ఇనుప కొక్కీలు కుచ్చుకొని 40 అడుగుల ఎత్తులో రక్తం కారుతున్నా లెక్క చేయకుండా గాలిలో వేలాడేవారట. ఆ భక్తి ముందు భయం కూడా పారిపోవాల్సిందే. ఇక్కడ అమ్మవారి గుడికి తలుపులు కూడా ఉండవు. అది ఎందుకంటే ఒక భక్తుడికి సాక్షాత్తు అమ్మవారు కలలోకి వచ్చి, నా ఆలయానికి తలుపులు ఉండకూడదు, నా బిడ్డలు నన్ను ఎల్లప్పుడూ దర్శించుకోవాలి అని కలలో అన్నారట. అలానే ఇస్రో శాస్త్రవేత్తలు కూడా రాకెట్ ప్రయోగానికి ముందు అమ్మ పాదాల దగ్గర నమూనా పెట్టి అనుమతి తీసుకుంటారు. సైన్స్ ఎక్కడైతే ఆగిపోతుందో అక్కడే దైవశక్తి మొదలవుతుంది అని అనడానికి ఈ ఆలయమే నిదర్శనం. ప్రతి ఒక్కరూ కామెంట్లో జై చెంగాలమ్మ అని టైప్ చేసి ఈ వీడియోని షేర్ చేసి అండ్ do follow Daredinesh.